బాపట్ల జిల్లా బల్లికురవ మండలం ముక్తేశ్వరం గ్రామానికి చెందిన షేక్ జిలాని తండ్రి పెద్ద సైదులు ముక్తేశ్వరం గ్రామంలో సర్వే నెంబర్ 317లో 2 సెంట్లు స్థలం డోర్ నెంబర్ 2-2లో పూరీలు వేసుకుని గత 45 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నారు. అదే గ్రామానికి చెందిన షేక్ బాజీ తండ్రి కాలేషావలి జిలాని నివాసం ఉంటున్న స్థలానికి అక్రమంగా షేక్ బాజీ అనే అతను ఆక్రమించుకుని దొంగ డాక్యుమెంట్స్ సృష్టించి బెదిరించి వీళ్ళ దగ్గర సంతకాలు తీసుకున్నారని, మా స్థలం మాకు ఇప్పించమని ఎంఆర్ఓకి, ఆర్డీఓకి, కలెక్టర్ కి అర్జీలు పెట్టినప్పటికీ పట్టించుకోవట్లేదని, ఈ విషయమై ఎంఆర్ఓ ఆఫీస్ కి వెళ్ళినప్పుడు షేక్ బాజీ అనే అతను జిలానీని కేసు పెడతానని బెదిరిస్తున్నాడని మ్యాక్స్ 9 న్యూస్ NTODAY NEWS కు తమ గోడును వెళ్లబోసుకున్నాడు. మా యందు దయ ఉంచి మా స్థలం మాకు ఇప్పించవలసిందిగా అధికారులను ప్రార్థిస్తున్నాను.
ఆర్డీఓ గారి ద్వారాగా, ఎంఆర్ఓ ద్వారాగా, డిప్యూటీ తహసీల్దార్ ద్వారాగా, ఈఆర్ఓ ద్వారాగా ఇవన్నీ కుట్ర చేసి మా చోటు కాడికి పోతే పోలీసులు పట్టిస్తాం అని చెప్పి నా మీద కేసు పెడతామని చెప్పి మమ్మల్ని మీద గందరగోళం చేశారండి. నా భార్య మూగాము, మాకు ఏ ఆధారం లేని వాళ్ళు, మాకు ఒక ఆడపిల్లండి, మాకు మా చోటు మాకు పెంచవలసిందిగా కోరుకుంటున్నామండి. అధికారుల ద్వారాగా మాకు సహాయం చేయండి అని మీ చేతులకి నమస్కరిస్తున్నానండి. మా చోటు షేక్ బాజీవలి అనే అతను ఆక్రమించుకొని దొంగ రిజిస్ట్రేషన్ రెండు రిజిస్ట్రేషన్లు చేయించాడు. అలాగా దానికి శంకరెడ్డి, ఇక్కడ మార్పులో జట్టి విజేంద్ర, ఈఆర్ఓ, ఎంఆర్ఓ, డిప్యూటీ తహసీల్దారు, ఆర్డీఓ గారు వీళ్ళందరూ కుట్రగా చేసి నా చోటు నాకు కాకుండా చేశారండి. కాబట్టి ఏంటంటే మా చోటు మాకు వచ్చేటట్టుగా మాకు సహాయం చేయమని కోరుకుంటున్నానండి. అధికారులకి ఎన్నో కంప్లైంట్లు పెట్టాను, నాకే సహాయం సహకరించలేదండి. నా భార్య మూగాము, మాకు ఏ ఆధారం లేని వాళ్ళు, మాకు ఒక ఆడపిల్ల కాబట్టి మాకు సహాయం చేయమని కోరుకుంటున్నామండి. మాది బాపట్ల జిల్లా బల్లికురవ మండలం ముక్తేశ్వరం అండి మా స్వగ్రామం. 8 సంవత్సరాల నుంచి మా హ్యాండ్ ఓవర్ లేకుండా వాడి స్వాధీనంలో పెట్టుకున్నాడండి. ఆ చోటు పెట్టుకుని చోటు కాడికి పోతే పోలీసులు పట్టిస్తామని అధికారులు కూడా మండలంలో కూడా ఎంఆర్ఓ కూడా అన్నాడండి. మా ఆఫీస్ చుట్టూ వచ్చామంటే పోలీస్ కేసు పెట్టి మేము లోపల వేపిస్తామని అంటున్నారండి. చోటు కాడికి పోతే లోపల వేయించేటట్టుకున్నారండి. కాబట్టి మేము లోపలికి చోటు కాడికి పోవాలని భయం పుట్టి నేను నన్ను లోపలేసి నన్ను తీసుకొచ్చే వాళ్ళు కూడా లేరు కాబట్టి నేను పోలేకపోయానండి చోటు కాడికి. కాబట్టి మా మీద దయ ఉంచి మాకు అధికారులు మాకు సహాయం చేసి మా చోటు మాకు ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నానండి. వాడు దొంగ రిజిస్ట్రేషన్ చేయించి ఇవన్నీ చేశారు, అన్యాయం చేశారండి మాకు. అదండి.